హలో అండి, నమస్తే. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను మన హైదరాబాద్ మీడియా మిత్రులకు అందరికీ నమస్తే. లేడీస్ అయినా జెంట్స్ అయినా మన మీడియా మిత్రులు వాళ్ళందరికీ నేను ఒకసారి అన్నలకు అక్కలకు అందరికీ నమస్తే అని చెప్తున్నాను. ఎందుకోసం ఇలా మీడియా గురించి పేరెత్తుతున్నా అంటే, నేను చాలా న్యూస్లలో నేను విన్నాను, మీరు డ్రైవర్ల గురించి కొద్దిగా బ్యాడ్గా మాట్లాడుతుండ్రు, కొద్ది మీరు కూడా మా బాధ తెలుసుకోవాలనే ఉద్దేశంతో నీకు చెప్తున్నాను. నా వీడియోస్ మీరు చూసినరో లేరో, నేను డ్రైవర్ల సమస్య మీదనే వీడియోలు తీస్తాను. ఈరోజు మన మీడియా అన్నదమ్ముల కోసం ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నేను చాలా వీడియోస్లలో మీరు మా డ్రైవర్ల గురించి కొన్ని బ్యాడ్గా చెప్పడం నేను విన్నాను. ఒక్కసారి మీకు మా బాధ కూడా తెలవాలని చెప్తున్నాను నేను. దయచేసి నా వీడియో చివరి వరకు మీరు వినాలని నేను కోరుకుంటున్నాను, స్పెషల్లీ మీడియా మిత్రులకు. ఎందుకంటే మా డ్రైవర్ల గురించి మీరు కొన్ని బ్యాడ్గా చెప్తున్నారు కాబట్టి మీకు చెప్పాలన్న ఉద్దేశం. ఏం లే అన్న, ఇందాక ఒక నేను వీడియో చూశాను, ఒక ఢిల్లీలో ఒక డ్రైవరు ఓనర్కి వాళ్ళ బాబుకు అతనికి చంపేసిన అని మీరు చెప్పారు కదన్న. అది చూడండి అన్న, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీ తప్పు, అది ఓనర్ల తప్పు, సారీ మీడియా తప్పు కాదు, ఎవరైతే ఓనర్లు డ్రైవర్లను పెట్టుకుంటున్నారో వాళ్ళ తప్పు అంటున్నాను. ఎలా అంటే అన్న చూడండి, ఇప్పుడు మీకు 2 కోట్లు 3 కోట్ల బిల్డింగ్ ఉంటుంది, ఓకే, 2 కోట్లది కోటి రూపాయల కారు ఉంటుంది. కానీ మీరు డ్రైవర్ని ఎవరిని చాయిస్ చేసుకుంటున్నారన్న, మీరు ఎవరైతే తక్కువ ప్రైస్కి వస్తాడో వాడిని చాయిస్ చేసుకుంటున్నారు డ్రైవర్ని. మీరేమో కోటి రూపాయల కారు పెట్టుకుంటున్నారు, దాని తగ్గట్టుకి రేంజ్కి మన డ్రైవర్ని పెట్టుకోవాలన్న, లోకల్లోని పెట్టుకోవాలి. మీరేం చేస్తున్నారు, లోకల్లోని పెట్టుకుంటే జీతం ఎక్కువ అడుగుతాడు, వాడు హాలిడేస్ అడుగుతాడు అనే ఉద్దేశంతో మీరు యూపీ, బీహార్, ఛత్తీస్గఢ్ అక్కడిక్కడ నుంచి తెచ్చి వాళ్ళు ఎంత చేస్తారు, 15,000కు 18,000కు చేస్తున్నారు. అది ఎవరు తప్పన్నా? మీరు డ్రైవర్ అనే పదాన్ని మీరు చెడగొడుతున్నారన్న. దయచేసి మీరు కొద్ది నా మాటను గమనించాలి ప్లీజ్. ఎందుకంటే మీరు ఒకటి గుర్తుంచుకోండి అన్న, ఇంత పెద్ద మీరు ఎంతో రిచ్ ఫ్యామిలీస్లలో అందరు ఉన్నోళ్ళు పెద్దగా ఆలోచించాలి, ఎప్పుడు చిన్నగా ఆలోచిస్తుండ్రు. మీరు ఎప్పుడైనా సరే డ్రైవర్లని మంచి డ్రైవర్లను పెట్టుకోవాలి, అది మీ తప్పు. ఇప్పుడు మా సంస్థ కాడికి రండి, నేను పెట్టిస్తాను, ఏక్సెక్ డ్రైవర్లు ఉన్నారు మా దగ్గర, మీకు ఎలాంటి డ్రైవర్ కావాలని చెప్పండి, వాళ్ళ బాధ్యత అంతా నేను తీసుకుంటాను, మంచి చెడు అంతా నేను, అది మా దగ్గర సంస్థ ఉన్నది, మేము అట్లా చేస్తున్నాం. కానీ మీరు అది పాటిస్తలేరే. ఎవరినో యూపీ బీహార్ పెట్టుకొని మీ డ్రైవరు ఇట్లా చేసిండు అట్లా చేసిండు మర్డర్ చేసేసిండు అది చేసిండు అంటే మీకు తెలుసా? ఇప్పుడు అతను ఆ లేడీని మర్డర్ చేసే కాడికి వచ్చిందంటే మీరు కూడా చెప్పారు న్యూస్లో ఏమని, ఆమె వల్గర్గా మాట్లాడింది, 4-5 రోజులు టార్చర్ పెడుతుందని. మరి అర్థం చేసుకోండి, డ్రైవర్లని ఎంత టార్చర్ పెడుతున్నారో ఓనర్లు మీకు తెలియదన్న. నన్ను అడగండి ఎప్పుడైనా స్పెషల్గా, నా స్కూలింగ్లో నంబర్ వస్తుంది, మీరు ఎప్పుడైనా దయచేసి నన్ను అడగండి స్పెషల్గా ఫోన్ చేసి, లేదా నాకు అవకాశం మీకు దగ్గరకు వచ్చి చెప్తాను నేను మీకు. అన్న డ్రైవర్ అని పెట్టుకొని కూరగాయలు తెప్పిస్తుండ్రు అన్న, డ్రైవింగ్ డ్యూటీలు చేపిస్తలేరు, కూరగాయలు తెప్పిస్తారు, కూరగాయలు మంచి లేకపోతే అడ్డమైన మాటలు మాట్లాడతారు. ఏం కర్మ పట్టిందన్న డ్రైవర్కి? నువ్వు పెట్టుకుంది ఏం జాబ్ కోసం అన్న? నువ్వు డ్రైవింగ్ జాబ్ అని పెట్టుకొని కూరగాయలు తెప్పిస్తావు, నీ షాపింగ్ మాల్కి పంపిస్తావు, నీ ఐరన్ బట్టలకు పంపిస్తావు, నీ మెడికల్కి పంపిస్తావు, ఎన్నో రకాలుగా పనులు చేపిస్తావు, చెట్లకు నీళ్ళు పట్టిస్తావు సాయంత్రం పూట. డ్రైవర్ అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావు అసలు? ఇది చాలా మటుకు మీకు తెలియదు, మీరు తెలియక మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ డ్రైవరు మర్డర్ కాడికి వచ్చిందంటే వానికి ఎన్నెన్ని అనరాని మాటలు అనవచ్చు, ఏమేం చేసిండొచ్చు, అవన్నీ మీరు ఏమైనా బ్యాక్గ్రౌండ్ తెలుసుకున్నారా? ఏం లేదు. ఖాళీ డ్రైవర్ పేరు మాత్రం ముంగడికి రావాలి. సరే అని ఇదొక మాట అన్న. మీరు అందరూ ఎప్పుడైనా చాలా మటుకు చూసినా ఏదైనా డ్రైవరు తప్పు చేసినప్పుడు మాత్రం చాలా హైలైట్ చూపిస్తారన్న. ఏదైనా డ్రైవర్ మంచి చేసినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏం మాత్రం స్కూలింగ్లో రాదు డ్రైవర్ గురించి. ఒక్క చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. నిన్ననో మొన్ననో మన మెదక్ డిస్టిక్ సంగారెడ్డి సైడు ఒక స్కూల్ బస్ ఫైర్ అయిందని తెలిసింది కన్నా, కాలిపోయింది, మీకు అందరు చూసిండొచ్చు అది. అవన్నా ఒక్క స్కూల్ బస్సు ఏదైనా డ్రైవర్ పట్టాల మీద వస్తేనేమో డ్రైవర్ తప్పు అంటారు, ఓకే అది ఒప్పుకుంటాను. ఏదైనా ఫైర్ అయితే లేదా బండి చూసుకోకపోతే డ్రైవర్ వల్ల ఎంతమంది కాలేజ్ అప్పుడు రింగ్ రోడ్ పైన కూడా చూపెట్టిండ్రు, తాగుకుంటా నడిపించిన డ్రైవరు, లేదా ప్రాణాలు పోతే ఏం పరిస్థితి, డ్రైవర్ నిర్లక్ష్యం ఏంటిది, స్కూల్ యాజమాన్యం ఏందని ఇవన్నీ చూపిస్తారు కన్నా. మళ్ళీ మొన్న సంగారెడ్డి మెదక్ డిస్టిక్లో ఏదో ఊర్లో మళ్ళీ ఆ డ్రైవరు మళ్ళీ 5-6 మంది పిల్లల్ని కాపాడిండు కన్నా. ఆ బస్సు కాలిపోతుంటుంటే దిగి ఆ బండిని కాపాడాలని ప్రయత్నించిండు, అది కాలేదు. మంట ఎక్కువైతుంటే అప్పుడు పిల్లల్ని అందరినీ దించి సేఫ్గా పక్కకు దించిండు. మళ్ళీ ఆ డ్రైవర్ని ఎవరు మళ్ళా ఒక దండ వేయలేరు, వాడిని సమ్మానం చేయలేరు. పోనీ అన్న, ఇప్పుడు వాళ్ళ పిల్లలకి ఏమైనా అయితే మాత్రం ఎంత హైలైట్ చేస్తుండే, ఆ డ్రైవర్ తప్పు, వాని వల్ల పిల్లలు చనిపోయినరు, వాని నిర్లక్ష్యం, ఇవన్నీ ఎన్నో మాటలు తీస్తారు. మళ్ళీ ఇలా డ్రైవర్ వల్ల 5-6 మంది పిల్లలు ప్రాణాలు కాపాడిండే, మన అతనికి ఏమైనా సన్మానం చేసిండ్రా, ఒక దండ వేసిండ్రా? పోనీ ఆ పేరెంట్స్ 5-6 మంది పేరెంట్స్ అయితే ఉన్నారో ఒక 50,000 50,000, ఒక లక్ష లక్ష రూపాయలు, అరే ఒక 5,000 10,000 ఇచ్చిండ్రా అన్న ఒక్కొక్క పేరెంట్స్ అతనికి డ్రైవర్కి. పోనీ స్కూల్ యాజమాన్యం ఏమైనా అనగానే మన సన్మానం చేసిందా స్కూల్ అందరు ముంగట ఏమన్నా, లేదా అతని జీతం పెంచిండ్రా? ఇవన్నీ ఏం కనబడాయి అన్న మీకు? డ్రైవర్ మాత్రం ఏం తప్పు కనిపిస్తే మాత్రం పక్కా మాత్రం న్యూస్ పెద్దగా అవుతుంది అది. దయచేసి ఇది నా రిక్వెస్ట్ అన్న మీ మీడియా మిత్రులకు అందరికీ, దయచేసి ఎప్పుడైనా సరే ఇలాంటి దయచేసి ఏం చేయకండి. నేను చెప్పిన అన్నీ మీకు పిక్చర్స్ ఫొటోస్ మీకు బ్యాక్ సైడ్ కనిపిస్తూ ఉంటాయి, స్క్రోలింగ్లో వస్తూనే ఉంటాయి. దయచేసి ఇవి చూసినాకనన్నా సరే మీరు కొద్దిగా, నేను మొత్తం ఏం అనట్లేదు, బ్యాడ్ ఉంటే బ్యాడే చెప్పండి, గుడ్ అంటే గుడ్, కానీ మీరు గుడ్ చెప్పట్లేదు, బ్యాడ్ మాత్రం పెద్ద చేస్తున్నారు, గుడ్ మాత్రం చెప్పట్లే అని నా బాధ అన్న, దయచేసి ఓకేనా. ఇంకో విషయం చెప్తున్నా, వీడియో కొద్ది పెద్ద అవుతుంది ఏమనుకోవద్దు దయచేసి, ఎందుకంటే డ్రైవర్ల గురించి మీరు బ్యాడ్గా చెప్తుంటే నాకు తన్నుకుంటూ వస్తాను నేను బయటికి, దయచేసి ప్లీజ్ ఏమనుకోవద్దు అన్న. ఇంకో విషయం చెప్తున్నా, ఇప్పుడు చూడండి మీరు మన హైదరాబాద్లో చూడండి అన్న, సీనియర్ డ్రైవర్లు ఉన్నారు. మీరు మొత్తం హైదరాబాద్లో ఏదైనా సీనియర్ డ్రైవర్కి ఒక 50,000 60,000 జీతం ఉందా చూపెట్టండి, ఉండదు. ఎందుకు ఉండదు తెలుసా అన్న, నీకు చెప్తాను మీకు. పోనీ ఎందుకో మీ స్టూడియోలోనే మీ ఎంతోమంది డ్రైవర్లు ఉంటారు, ఎండి సార్ దగ్గరనో ఇంకెవరెవరి దగ్గర ఉంటారు.
వాళ్ళ దగ్గర వాళ్ళ శాలరీలు ఎంత ఉన్నాయి అడగండి. ఎందుకు ఒక డ్రైవర్ జీతం ఎందుకు పెరగదు, అతను ఎందుకు కింద ఉంటాడు తెలుసా అన్న? ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఉన్నాను ఒక ఓనర్ దగ్గర 5 years నుంచి చేస్తున్నాను. నేను ఇయర్లీ ఇంక్రిమెంట్ ఎంత అడుగుతున్నాను? 5,000 అనుకోండి అప్రాక్సిమేట్. ఓకే, ఎందుకంటే 4-5 బండ్లు ఉంటాయి, ఆ బండ్లు ఒకటే డ్రైవర్ చూసుకోవాలి. సంవత్సరానికి 5,000 పెంచడం పెద్ద మ్యాటర్ కాదు. ఇదొకట. రెండోదన్న, డ్రైవరు 5-6 సంవత్సరాల నుంచి మీ దగ్గర పనిచేస్తుందంటే అది కూడా ఎలాంటి యుద్ధం అనేది మీకు తెలుసు, అది అంత ఈజీ కాదు. ఒక 5-6 సంవత్సరం నుంచి ఒక ఓనర్ దగ్గర ఉన్నామంటే ఒక చిన్న యాక్సిడెంట్ లేకుండా బండిని కాపాడుకుంటా, మనుషులను కాపాడుకుంటా, అక్కడ ఓనర్కి టైం ఇచ్చుకుంటా. చాలామంది డ్రైవర్లు అయితే ఇంటికి కూడా టైం ఇవ్వలేకపోతారన్న, జర గమనించండి. ఇది పొద్దున్న వస్తే రాత్రి దాకా ఉంటాడు, అతని గురించి ఎవరు ఆలోచించరు. అతను తిన్నాడా పండుకుండా ఏం ఆలోచించరు. పోనీ అన్న ఎప్పుడైనా గమనించండి మా బాధలు కూడా. డ్రైవరు పొద్దున్న వస్తాడు, సాయంత్రం దాకా మీ ఆఫీస్కి ఉంటాడు. అతనికి పండుకొని కోసం ఏదైనా స్పెషల్గా రూమ్ ఇచ్చిండ్రా? బండ్లనే పండుకోవాలి, లేదా బండ్లో కూర్చోవద్దు, అక్కడిక్కడనే తిరగాలి. డ్రైవర్కి మాత్రం రెస్ట్ ఉండదు. ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి అన్న, ఇది చెప్పుకుంటూ పోతే దినం మొత్తం పోతుంది. మళ్ళీ మీరు ఎక్కువ వీడియో పెద్ద అయితే వినలేరు మీరు. కానీ నా బాధ అలాంటిది అనమాట. కానీ డ్రైవర్ల గురించి మీరు బ్యాడ్గా చెప్తా ఉంటే అది వచ్చేస్తూ ఉంటుంది. ఇంకోటన్నా, ఇప్పుడు సారీ నేను మధ్యలో కట్ చేసాను అది. ఇప్పుడు డ్రైవర్కి ఇప్పుడు నేను 5-6 సంవత్సరాలు చేస్తున్నా, ఇయర్లీ 5,000 ఇంక్రిమెంట్ అడిగాను కదా. ఆ 5,000 ఇంక్రిమెంట్ ఎందుకు కాదు తెలుసా అన్న? ఇప్పుడు నాకు 25,000 శాలరీ అనుకోండి స్టార్టింగ్, ఈడ 5 yearsకి ఎంత అవుతుందన్న? 5,000 ప్రతి సంవత్సరానికి పెరగడం అంటే 5 సంవత్సరాలకి ఎంత అయింది? 25,000 కదా. ఈ 25,000 ఆ 25,000 ఎంత అయిందన్న? 50,000. ఓనర్ ఏం ఆలోచిస్తుండు? అమ్మ డ్రైవర్కి నేను 50,000 జీతం ఇవ్వాలన్నా, వద్దురా బాబు, విని తీసేసి ఇంకో కొత్తని పెట్టుకుందాం అంటే ఇంకా తక్కువ జీతం ఉన్నని పెట్టుకుందాం. అర్థమైందన్న? అందుకోసమే సీనియర్ డ్రైవర్ని తీసేస్తున్నారు జీతం పెంచంగానే, ఎందుకంటే వాడు ఇయర్లీ ఇంక్రిమెంట్ అడుగుతారు కాబట్టి. కానీ మనుషులు ఇది ఆలోచిస్తలేరు ఓనరు, అరే నేను 5 years 6 years నుంచి మళ్ళీ నన్ను కాపాడుతున్నాడుగా, మనం ఇంత తిరుగుతున్నాము, ఇంత లాంగ్ జర్నీ లోకల్ తిరుగుతున్నాం, డ్రైవర్ నన్ను ఎంత మంచి సేఫ్గా ఇంటికి తీసుకొస్తున్నాడు, మళ్ళీ వీనికి ఇంక్రిమెంట్ ఇస్తే నాకు తప్పేంది, మనకి 50,000 60,000 జీతం పెరిగితే ఏం తప్పు ఉన్నది, వాని ప్రాబ్లం కూడా సాల్వ్ అయిపోతే వాడు కూడా మిమ్మల్ని ఏం అడగడు కదా. వానికి రేపటికి మీ దగ్గర ఒక 10-20 సంవత్సరాలు చేసిన అనుకోండి సార్, 1,00,000 రూపాయలు జీతం అవుతుంది, తప్పేమున్నది. కానీ ఓనర్లు సహించలేకపోతుండ్రు, జీతం పెరిగిపోతుంది డ్రైవర్ది. అంతేగా సార్, మళ్ళీ మాకైతే అదే అర్థమవుతుంది. ఇంకేదైనా ఉంటే మాకు చెప్పండి. మళ్ళీ సీనియర్ డ్రైవర్ని తీసుకొని మీరు యూపీ బీహార్ తీసుకొచ్చినాక మర్డర్లు చేయకపోతే ఏం చేస్తాడు సార్? మళ్ళీ లోకల్ వాడు కంపల్సరీ డిమాండ్ చేస్తాడు సార్, సీనియర్కి ఉంటుంది ఆ మాత్రం మీకు తెలియదా? ప్రతి బిజినెస్లో సీనియర్కి ఉండదా? పోనీ మీ మీడియా మిత్రులకు ఉండదా? నేను మీడియా అన్నలకు అడుగుతున్నా అన్న, మీకు సీనియర్ జూనియర్కి శాలరీ డిఫరెంట్ ఉండయా? సీనియర్కి పెరిగాయి అనే సంవత్సరం సంవత్సరం పెరగదా? తప్పేముందన్న, ప్రతి ఫీల్డ్లో అందరికీ ఉంటుంది. చెప్పింది అందుకోసమే ఎవరికి అర్థం కాదు, ఎవరి బాధలు వాళ్ళకే ఉంటాయి. ఈ డ్రైవర్ జీతం పెరుగుతాయనే సంవత్సరం సంవత్సరంకి మన హైదరాబాద్లో ఇప్పుడు ఎంతమంది లేరన్నా, ఎక్కడైనా చూడండి, పెద్ద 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 కోటీశ్వరుల దగ్గర యూపీ బీహార్ ఆంధ్ర అక్కడిక్కడ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. లోకల్లోని పెట్టుకోరు. ఎందుకు పెట్టుకోరు? ఎవడో ఒక్కడు మిస్టేక్ చేసినా అందరూ ఎందుకుంటారు అన్న అట్లా. నా దగ్గర ఇప్పుడు నేను ఎంతోమందికి ఒక 50 మెంబర్స్ దాకా లోకల్లో జాబ్ పెట్టించిన లోకల్ వాళ్ళు. నేను 100% ఫస్ట్ డిమాండ్ చేస్తా, స్టార్టింగ్ శాలరీ 25,000 ఉండాలి.
ఇయర్లీ ఇంక్రిమెంట్ మినిమం 3000 నుంచి 5000 ఉండాలి. అతను మంచి చేస్తేనే, చేయకపోతే తీసేయండి, తప్పేం లేదు. అట్లా ఎంతమంది తీసాము. కానీ మీరేం చేస్తున్నారు? సీనియర్కి ఎప్పుడైతే జీతం పెరుగుతుంది అనగానే మళ్ళీ యూపీ బీహార్ అని తీసుకొచ్చి పెట్టుకుంటారు. మళ్ళీ వాడు ఏమైనా మర్డర్ బిడర్ చేసిపోగానే మళ్ళీ డ్రైవర్ బద్నాం, డ్రైవర్ కా నామ్ ఖరాబ్, జెండేమే చెడావు డ్రైవర్కు. దయచేసి సారీ, వీడియో చాలా పెద్ద అయిపోయింది అన్న. మీకు మళ్ళీ ఒకసారి మీడియా మిత్రులకు రిక్వెస్ట్ చేస్తున్నా, చేతులు దండం పెట్టి, అన్న డ్రైవర్ల పేరు ఖరాబ్ చేయకండి. మా బాధలు చాలా వేరే వేరే ఉన్నాయి, మీకు తెలియదు. మీరంతా తెలుసుకోవాలనుకుంటే నేను చెప్తున్నాను కదా, స్పెషల్గా నాకు ఎప్పుడైనా టైం నేను చెప్తాను మీకు వచ్చి, లేదా నాకు చెప్పండి అవకాశం, నేను వచ్చి చెప్తాను. కానీ ప్లీజ్ మంచి చెడు తెలుసుకొని చెప్పండి. Okay, thank you.